ఫ్యాన్స్ ఏదైతే జరగకూడదని అనుకున్నారో అదే జరిగింది. సఫారీలు భారత్ను వైట్ వాష్ చేశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రెండవ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా 408 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇంత భారీ తేడాతో ఓడిపోయి టెస్ట్ చరిత్రలో మన వాళ్ళు రికార్డ్ క్రియేట్ చేశారు. టెస్ట్ క్రికెట్ హిస్టరీలో భారత గడ్డపై సౌత్ ఆఫ్రికా క్లీన్ స్వీప్ చేయడం ఇదే తొలిసారి. అంతేకాకుండా 25 ఏళ్ల తర్వాత ఇండియాపై సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్ను గెలుచుకుంది. 549 పరుగుల భారీ లక్ష్యంలో భాగంగా 2 వికెట్ల నష్టానికి 27 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన భారత్ రెండవ ఇన్నింగ్స్లో 140 పరుగులకే కుప్పకూలింది. భారత బ్యాటర్లు ఒక్కొక్కరిగా అతి తక్కువ స్కోర్తోనే పెవిలియన్ చేరారు. సౌత్ ఆఫ్రికా బౌలర్లు సీమన్ హర్మన్ 6 వికెట్లతో భారత బ్యాటింగ్ లైనప్ను కుప్పకూల్చాడు. కేశవ్ మహారాజ్ 2 వికెట్లు, మార్కో జాన్సన్, సీనర్ ముత్తుసామి తలో వికెట్ తీసుకున్నారు. రెండో ఇన్నింగ్స్లో కలిపి టీమిండియా సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ స్కోర్ను కూడా చేయలేకపోయింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.